యెహోషువ గ్రంథము పది పన్నెండు అందరము కలిసి ఈ మాట చదువుకుందామండి. యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యారు లోయలో లో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అనుమాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా. ఇక్కడ యెహోషువ చేసిన ప్రార్థన ఏమిటంటే, నాకు సమయము లేదు, లేదా నాకు కాలము లేదు, కాబట్టి దేవా నాకు సమయం ఇవ్వు, నాకు కాలం ఇవ్వు. ఎందుకంటే దేవుడు యెహోషువాకు ఇచ్చిన లేదా దేవుడు చెప్పిన కార్యము నెరవేర్చుటకు యెహోషువాకు సమయము సరిపోలేదు. He has no time to fulfill his assignment which God has given to Joshua. యెహోషువాకు దేవుడిచ్చిన అసైన్మెంట్ లేదా దేవుడిచ్చిన పని, దేవుడిచ్చిన ఆ యొక్క ఏర్పాటు యెహోషువ ముగించడానికి యెహోషువాకు సమయం సరిపోలేదు. కాబట్టి యెహోషువ దేవునికి ఇలా ప్రార్థన చేశాడు, దేవా నీవు నాకు ఒక పని అప్పగించావు, అయితే దానిని చేయడానికి లేదా కంప్లీట్ చేయుటకు సమయము లేదు, నాకు సమయం అయిపోయింది, లేదా సమయం లేదు ఇప్పుడు, కాబట్టి నాకు సమయము కావాలి. సోదరుడ సహోదరి, మన జీవితంలో ఇలాంటి ప్రార్థన లేదా ఇలాంటి సమస్య లేదా ఇలాంటి మనవి మనము కూడా మన మధ్యలో కూడా వస్తుంటుంది, లేదా మనము కూడా కలిగి ఉంటాం. ఏమిటంటే, దో ఈ ఉద్యోగం టెస్ట్ రాయాలి ప్రభా, నాకు టైం లేదు, ప్రిపేర్ కాలేకపోయాను. అలానే నా ఎగ్జామ్ దగ్గర పడిపోయింది, ఎగ్జామ్ రాయాలి, టైం అంతా అయిపోయింది, టైం లేదు, ఇప్పుడు ఎగ్జామ్స్ అనౌన్స్మెంట్ చేశారు. అలానే పలాని పనికి టైం లేదు, పలాని వ్యాపారం నేను చేయలేకపోయాను, నాకు టైం దొరకలేదు, టైము లేదు, టైం సరిపోదు, నాకున్నదేమో లిమిటెడ్ టైము, నా అసైన్మెంట్ లేదా నేను పూర్తి చేయవలసిన పనేమో చాలా పని ఉంది. ఇలాంటి సమస్య మనందరి జీవితాల్లో వస్తుంది. దేవుడు చెప్పిందేమో చాలా పెద్దది, లేదా దేవుడిచ్చిన పనేమో చాలా గొప్పది, చాలా పెద్ద పని అప్పగించాడు యెహోషువాకు. కానీ యెహోషువ ఆ పని ముగించడానికి సమయము లేదు.
దేవుని బిడ్డ, మన జీవితంలో కూడా ఇలాంటి సమయం అయిపోయింది, నా కాలం అయిపోతుంది, నా వయసు అయిపోతుంది, నేను చేయాల్సింది చేయలేకపోయాను, నా కాలం అంతా అయిపోయింది, నేను చేయాల్సింది చేయలేకపోయాను, నా వయసు అయిపోయింది, నేను సాధించాల్సింది సాధించలేకపోయాను, లేదా నాకు దేవుడు చెప్పింది నేను నెరవేర్చలేకపోయాను. ఇలా బాధ వేదనలో ఉంటే, లేదా అలాంటి ప్రార్థన మన ప్రార్థన అయితే, యెహోషువ చేసిన ప్రార్థన, యెహోషువ అంటున్నాడు, అయ్యా నాకు కాలం కావాలి. ఎందుకు మన జీవితంలో సమయం కావాల్సి వస్తుంది చెప్పండి? ఎందుకు మనకు సమయం కా యెహోషువ గురించి పక్కన పెడదాం, సమయం గురించి మాట్లాడదాం. ఎందుకు మనకు సమయం కావాల్సి వస్తుంది? ఎందుకు మనకు సమయం అవసరం వస్తుంది? కీర్తన తొంభై ఇరవై తొంభై కీర్తన పన్నెండవ వచనం చదవండి. కీర్తన తొంభై పన్నెండవ వచనం.
మాకు జ్ఞానహృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము.
కాబట్టి కీర్తనాకారుడు అంటున్నాడు, మాకు జ్ఞాన హృదయము దయచేయము. మాకు జ్ఞాన హృదయం. మనకు అజ్ఞానాన్ని బట్టే మనకు సమయం లేదు. ఎందుకు ఇక్కడ సమయం అవసరం వచ్చింది, లేదా సమయం లేదు, సమయం సరిపోలేదు అంటే, ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, అయ్యా మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా దయచేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పు. మన అజ్ఞానాన్ని బట్టే. సోదరుడా సహోదరి, నీకు సమయాన్ని ఎలా ఉపయోగించాలో జ్ఞానము లేక ఈరోజు సమయం లేదు. కాబట్టి అజ్ఞానము కారణము. నా ప్రజలు జ్ఞానము లేకుండా నశించున్నారు. మన నాశనానికి, మన దుస్థితికి, మన పతనానికి కారణం ఏమిటంటే మన అజ్ఞానము, ఎవడు కాదు. కాబట్టి మనం సమయం లేకపోవడానికి కూడా కారణం ఏమిటంటే నాకు జ్ఞాన హృదయము దయచేయము. ఏమిటి జ్ఞాన హృదయము అంటే, నా దినములు లెక్కించడానికి నేర్పించు, నా టైమును సరిగా వాడడానికి, నా రోజులు సరిగా గడపడానికి, నేను సరిగా ఉండడానికి ఆ జ్ఞానము, సమయము గురించిన జ్ఞానము నాకు అనుగ్రహించయ్యా. ప్రార్థిద్దామా? మన జ్ఞానాన్ని బట్టి మన సమయం లేకుండా చేసుకున్నాం.